Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో మూడు సినిమాలు లైన్లో పెట్టి కంప్లీట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ సినిమా ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాలుగా వార్తలు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారి వెంట అకీరా తిరిగిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా సినీ ఎంట్రీపై చాలా న్యూస్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఇటీవలే అకీరా తల్లి రేణుదేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చేసిన విషయం తెలిసిందే. అకీరా సినిమా ఎంట్రీ హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమైనా అవుతాడేమో కూడా చెప్పిన విషయం వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్కి ఆయన పెద్దమ్మ సురేఖ గారు ఒక ఖరీదైన గిఫ్ట్ని ఇచ్చారట. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్ కోసం ఓ pan India love story, action story ready చేస్తున్నారట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని తెలుస్తోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందని చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోష్ ఇస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందులోని ఏపీ ఎన్నికల ఫలితాల చేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా వెంట అకీరా కనిపిస్తూనే ఉన్నారు.